తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము.
ఈ మేడం ఒక ప్రశ్న అడుగుతున్నారు. మన చుట్టూతో ఉండే వాళ్ళు ఉన్నారు ఆత్మలో, అందరినీ ఆత్మ, అందరిలో ఉండేది ఆత్మే. అయితే ఆత్మ యొక్క స్థితులు ఉంటాయి. మనుషులు అందరూ ఒకలా ఒకటే, కానీ స్థితులు ఉన్నాయి కదా. ఒకడు బాలుడు, ఒకడు యవనుడు, ఒకడు వృద్ధుడు, ఒకడు ప్రౌఢుడు, ఇలాగ ఉన్నాయి కదా. అలాగే ఆత్మలో కూడా స్థితులు ఉంటాయి. శైశవాత్మ, బాల్యాత్మ, యవనాత్మ, ప్రౌఢాత్మ, వృద్ధాత్మ అన్న అన్న స్థితులు ఉంటాయి. ఈ ఈ స్థితులు మీరు ఎలా అవగాహన చేసుకోవాలి, మీ ఎదురుగున్న వాళ్ళు ఎలా అవగాహన చేసుకోవాలంటే, ఎవరైతే శైశవం, శైశవం అంటే పసిబిడ్డ ఆత్మ అనమాట. అది అంటే అప్పుడే వచ్చింది భూలోకం, ఐదు వందల జన్మలు అలా గడిపిద్ది, మూర్ఖంగా ఉంటది. తిన్నామా పడుకున్నామా తెల్లారింది అన్నట్లు ఉంటారు వాళ్ళు. దేవుడే లేడు అంటారు, నాస్తికత్వంలో ఉంటారు. ఏం చెప్పిన వినరు, మారం పరం మూర్ఖులు అనమాట వాళ్ళు. వాళ్ళంతా శైశవాత్మలు. వాళ్ళ దగ్గర అసలు తెలివి కానీ విచక్షణ కానీ ఏముండవు. ప్రాపంచికానికి సంబంధించిన తెలివితేటలు ఉంటాయి. ఎప్పుడు ఇతరులను నిందిస్తూ ఉంటారు, ఎప్పుడు ఇతరులను విమర్శిస్తూ ఉంటారు. వాళ్ళ లక్షణాలు అవి. లక్షణాలు చూసి పట్టేయాలి మీరు ఎవడు ఏ ఆత్మ అని. రెండోది బాల్యాత్మ. బాల్యాత్మ అంటే వీడు కొంచెం బెటర్, కనీసం వింటాడు, సైలెంట్గా ఉంటాడు. ఏది నిన్ను వ్యతిరేకించకపోయినా కాదనకపోయినా వ్యతిరేకించడు, కాదండు, మధ్యలో ఉంటాడు, న్యూట్రల్గా ఉంటాడు. శైశవాత్మ ఏమో దేవుడే లేడు అంటాడు, బాల్యాత్మ ఏమో దేవుడు లేడు, ఏమో మరి మనకేం తెలుసు, ఎందుకబ్బా మనకు వచ్చిన గోళ దండం పెట్టుకుందాం అంటాడు బాల్యాత్మ. అలాగే వాళ్ళ లక్షణాలు అంచనా వేయాలి. ఓకే, శైశవాత్మ పక్కా మూర్ఖుల్లో ఉంటాడు, బాల్యాత్మ కొంచెం తెలివితో ఉంటాడు, బట్ వాడు న్యూట్రల్గా ఉంటాడు. తిన్నామా పడుకున్నామా తెల్లారింది అంటాడు. వాడికి జీవితం పట్ల అదే సంపాదించుకుందాం ఆ అయ్యే ఉంటాయి కానీ విపరీతమైన కాంక్షలు ఉండవు, ఏదో సాధించాలని కూడా ఉండదు. తిన్నామా పడుకున్నామా తెల్లారింది అన్నట్లు ఉంటారు వాళ్ళు. ఇంకా వాళ్ళకి ఏం పట్టవు. ఇంకా నువ్వు ఎదగాలి, ఆధ్యాత్మికంగా ఎదగాలి, ప్రాపంచికంగా ఎదగాలి, ఏం ఉండవు. వాళ్ళు బాల్యులు, బాల్యాత్మలు. మూడోది యవనాత్మ. యవనాత్మ వీళ్ళకే ఉండేది, రంజంతా వీళ్ళకే ఉంటుంది. ప్రాపంచికంగా పక్కన పెడితే ఆధ్యాత్మికంగా ఎదగాలి, ఇంకా ఎదగాలి, మనం తయారవ్వాలి, ఇంకా ధ్యానం చేయాలి, అసలు ఇందులో లోతులు తెలుసుకోవాలి అని పరిగెట్టుకొస్తారు. మనందరం యవనాత్మలం, చెప్పులు కొట్టుకుందాం. అంటే ఇక్కడికి రావడానికి మీకు ఎన్ని జన్మలు పట్టింది? పదిహేను వందల జన్మలు పట్టింది. మూడు ఐదులు పదిహేను వందల జన్మలు పట్టింది. మీ ఇంటి దగ్గర మే మా ఆయన పిలిస్తే రాలేదండి అని ఇందాక ఒక ఆమె చెప్తుంది. క్లాస్ ఉందిరా, వంశీ గారి క్లాస్ బాగుంటుందని నేను ఎంత పిలిచానండి, మా ఆయన ఏపా నేను రాను అన్నాడండి. ఆయన ఎంత చెప్పినా ఏంటండి అంది. ఎందుకంటే ఆయన బాల్యాత్మ, నిన్ను పంపాడు కాబట్టి బాల్యాత్మ. నిన్ను పంపకుండా ఇంట్లో పెట్టి తొక్కాడు అనుకో, శైశవాత్మ, ఇంకా ముతనష్టపోడు అనమాట. మీరు అలా అర్థం చేసుకోవాలి. నువ్వు కూడా వెళ్ళడానికి లేదు, నేను తొక్కుతాను అన్నాడు అనుకో, అది శైశవాత్మ. అబ్బా నువ్వు పోయిరా అబ్బా నాకెందుకు ఈ గోలంతా అన్నాడు అనుకో, బాల్యాత్మ. నీతో పాటు వచ్చాడు అనుకో, యవనాత్మ.
నీకన్నా ఎదిగిపోయాడు అనుకో ప్రౌఢాత్మ, నెక్స్ట్ దశ. అదేనా? యవనాత్మలకే అన్నీ ఉంటాయి. లేకపోతే చూడండి, అందరూ చూడడానికి ఒకలాగా ఉంటారు, మనుషులందరూ ఒకలాగా ఉంటారు. లోపల ఉన్న ఆత్మను బట్టి వాళ్ళ యొక్క ప్రవర్తన ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారు పాపం, మీరు మనుషులు ఎందుకు నిందిస్తారు? మొగుడిని ఎందుకు నిందిస్తావు? భార్యను ఎందుకు నిందిస్తావు? నీ శత్రువుని ఎందుకు నిందిస్తావు? వాడి వాడి స్థితి అది, నువ్వేం చేస్తావు చెప్పు, వాడేం చేస్తాడు చెప్పు పని. వాడి లోపల ఆత్మ అలా ఉంది కాబట్టి వాడు అలా నడుతాడు.
వాళ్ళని కూడా ఏమనదు.
ఏమంటావు నువ్వు నా మొహం చెప్పండి? ఒక గుడ్డివాడు చూడగలడా? గుడ్డివాడిని పట్టుకొని ఏరా గుడ్డి అదవా చూడలేవా అంటే వాడికి బుర్రలేదా, నీకు బుర్రలేదా? మనకే లేదు. వాడు చూడలేడు, అంతే ఫిక్స్. వాడితో ఎలా నడవాలన్నది నువ్వు ఆలోచించుకోవాలి. మీ ఎందుకంటే మీరు శైశవాత్మల్ని బాల్యాత్మల్ని తెచ్చుకుంటారు మీ ఫ్యామిలీగా, మీ బంధువులు వర్గంగా ఖచ్చితంగా తెచ్చుకుంటారు. ఎవరైతే ఆ ధ్యానంలోకి వచ్చి నలభై రోజుల పాటు ధ్యానం చేసి ఆధ్యాత్మిక విషయాల పట్ల ఇష్టంతో ఉంటారో, ఆ ఏదో నేర్చుకోవాలి ఇంకా ఏదో తెలుసుకోవాలని పరిగెడతారో వాళ్ళందరూ యవనాత్మలు. పదిహేను వందల జన్మలు గడిచిన మాస్టర్స్ వాళ్ళందరూ. ఓకేనా? మన జర్నీ వెనక్క ముందుకా? ముందుకి. ఇందాక నాకు ఎవరో చెప్పారు, నువ్వు చెప్పినట్టున్నావు, ఒక ఆయన వచ్చాడండి, నా ఫ్రెండ్ అండి, ఫస్ట్లో విపరీతంగా ధ్యానం చేశాడు, పత్రికతో తిరిగాడు, కొన్ని రోజులు ఉన్నాడు, ఇప్పుడు దుకాణం సర్దేశాడు, పిలిస్తే నేను రానరా బాబు అంటున్నాడు అని చెప్పాడు ఆయన. వాడు ఏ వాడు ఏ ఆత్మ చెప్పండి? కాదు, బాల్యాత్మకి యవనాత్మకి మధ్యలో ఐదు వందల జన్మలు ఉన్నాయి కదా, వాడు రెండు వందల యాభై జన్మలు పూర్తయిన బాల్యాత్మ, అటు ఇటుగానే వాడు అనమాట. ఇంకా పూర్తిగా పరిపక్వత రాలా, దగ్గరకు వచ్చాడు. అంటే ఆల్మోస్ట్ నాలుగు వందల బాల్యాత్మ పూర్తయిపోయి నా ఐదు వందల జన్మలు కదా మనం అనుకున్నాం రఫ్గా, నా నాలుగు వందల తొంభై ఎనిమిది జన్మలు పూర్తయిపోయినాయి వాడికి బాల్యాత్మ అయ్యి. అంటే ఇంకొక రెండు జన్మలు ఉన్నాయి, అంటే వాడు మళ్ళీ ఇంకో రెండు జన్మల తర్వాత వస్తాడు. మీరు అప్పుడు దాకా ఎదురు చూడాలి.
అట్లా ఒక కొద్ది రోజులు వచ్చి రాకపోతే అటు వచ్చింది.
దగ్గరకు వచ్చిన బ్యాచ్ అది. ధ్యానంలోకి వచ్చి కొన్నాళ్ళ తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ధ్యానంలోకి వచ్చారు, ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఏమండి మీ ఏందండి మీ ధ్యానంలో మంచోళ్ళు కాదండి అని ధ్యానం మానేశారు. వాడు ధ్యానంలోకి వచ్చాడు, ధ్యానం చేశాడు, కానీ ధ్యానం మానేశాడు. ఎందుకు మానేశాడు? వాడు ఏదో కారణం చెప్తాడు. అంటే వాడు దగ్గరకు వచ్చిన బాల్యాత్మ యవనాత్మకు దగ్గరకు వచ్చాడు అనమాట. అందుకని ఈ లక్షణాలు కనపడతాయి.
ఇంకా కొద్ది రోజులకు మళ్ళీ
అందుకని వాడిని రెండు జన్మలు వదిలేయడమే. నువ్వు కొద్ది రోజులైంది నీ మొహం, కొద్ది రోజుల్లో అయిపోతే ఇంకే
రోజులు కాదు, ఒక జన్మ. ఇప్పుడు టీవీ నైన్ చూసి మానుకునే వాళ్ళందరూ అంటే ఇంకా రెండు జన్మలు ఉన్నట్టే కదా.
ఇంకో రెండు జన్మలు వేసుకుందాంలే అబ్బా, ఏం తొందర ఏం తొందర ఏంది అసలు నాకు అర్థం కాదు.
టీవీ నైన్ చూపేసరికి చాలా మంది వచ్చేవారు సార్.
అవును, ఎక్కడ గొడవ అయింది, వెంటనే ఆగిపోయారు వాళ్ళందరూ. దగ్గరకు వచ్చిన ఆత్మలు ఆగిపోయిన వాళ్ళందరూ తర్వాత జన్మలు వస్తారులే. ధ్యానం చేసి మధ్యలో మానేసిన వాళ్ళు, ఆధ్యాత్మిక ప్రయాణం మధ్యలో ఆపేసిన వాళ్ళు, వీళ్ళందరూ దగ్గరకు వచ్చిన ఆత్మలు. దగ్గర ఇంకా రాలా, నువ్వు స్టాంప్ పడలేదు వాళ్ళ మీద. ఎప్పుడైతే నిలబడ్డారో అప్పుడు స్టాంప్ పడింది. యవ్వనాత్మ అన్ని బాధలు, అన్ని సమస్యలు అన్ని తట్టుకు తట్టుకుంటూ అయినా సరే నేను ఇంకా తెలుసుకోవాల్సిన సత్యం ఉంది అని ఆధ్యాత్మిక ప్రయాణాన్ని కంటిన్యూ చేసేవాళ్ళు యవ్వనాత్మలు.
ఎందుకబ్బా మనకి గోవాలంతా అని ఇంటికి వెళ్ళిపోయినాడు. దగ్గరకు వచ్చిన ఆత్మ వాడికి దగ్గరకు వచ్చిపోయింది అనమాట ర్యాంకు. వాడు పైకి వెళ్ళాక నెత్తి కొట్టుకుంటాడు, వారిని అమ్మ ఇంకొంచెం కష్టపడి చచ్చాను కదా మొదనష్టవాడిని అని అప్పుడు తిట్టుకుంటాడు. పైకి పోయినాక తిట్టుకొని ఈసారి పక్క బంది పర్సనల్ తెచ్చుకుంటాడు. అరే నేను పక్క పోయినా నన్ను తన్ని మరి లోపలతో ఏంట్రా అని తెచ్చుకుంటాడు. అర్థమైందా? కనుక ఆత్మను ఎలా అర్థం చేసుకోవాలి అంటే, మీరు యవనాత్మ. ఎవరైతే ఆధ్యాత్మిక ఎదుగుదలలో కోసం తపన పడుతుంటారో వాళ్ళు యవనాత్మ. ఎవరైతే ఆధ్యాత్మిక ఎదుగుదలలో స్థితమైపోయారో, ఇతరులకు సేవ చేస్తూ ఉంటారో, ఒక జ్ఞాన దశలో ఉంటారో వాళ్ళు ప్రౌఢాత్మలు. ఒక్కసారి ప్రౌఢాత్మ అవరు, మళ్ళీ అక్కడ కూడా ఐదు వందల గ్యాప్ ఉంది. అందుకే కొంతమంది చూడండి, మా మాస్టర్స్ ఉన్నారు, ధ్యానం చేస్తారు, బాగా ప్రచారం చేస్తారు, కానీ అప్పుడప్పుడు వాళ్ళు కొంచెం పడిపోతూ ఉంటారు, ఇతరులను విమర్శిస్తూ ఉంటారు, తిడతా ఉంటారు. అప్పుడు మీరు అనుకో, నాకు అప్పుడు వాళ్ళని చూసి అనుకోలేదు, ఓహో ఇంకీడు ప్రౌఢాత్మ అవలా, నాలుగో నెంబర్ కాదు, ప్రౌఢాత్మ అంటే నాలుగో నెంబరు, మూడుకి నాలుగుకి మధ్యలో ఉన్నాడు, అది సంగతి. ఓకే, ఇక లాస్ట్ వృద్ధాత్మ. వృద్ధాత్మ అంటే గురువుల స్థితి. పత్రి గారు, బ్రహ్మం గారు, సదానంద యోగి గారు, వీళ్ళందరూ వృద్ధాత్మలు, చేపలు కొట్టుకున్న వాళ్ళకి. ఓకే, ఇప్పుడు క్వశ్చన్స్ అడగనా, చెప్తారా? ఎవరు చెప్తారో చూద్దాం. క్వశ్చన్ నెంబర్ వన్, చంపేస్తా నిన్ను అని అని పొడుస్తాను చంపుతానని తిరిగేవాడు ఈ ఆత్మ. ఎన్నో నెంబర్ ఆత్మ? నాలుగు ఐదు నెంబర్లు ఉన్నాయి ఇక్కడ. ఒకటో నెంబర్, రెండో నెంబర్, మూడు, నాలుగు, ఐదు. ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు ఐదులు రెండు వేల ఐదు వందలు జనాలు కడితే కానీ వృద్ధాత్మ అవుతావు. ఓకే, శైశవాత్మ ఒకటో నెంబర్ ఆత్మ. Very good. అబ్బా మనకెందుకులే అబ్బా ఎవడు గోలాడిది అనుకునేవాడు ఎవడు? రెండో నెంబర్ ఆత్మ, బాల్యాత్మ. చంపుదామని తిరిగి మళ్ళా ఎందుకులే అబ్బా మనకెందుకులే అనేవాడు ఎన్నో నెంబర్ ఆత్మ? ఒకటిన్నర. శైశవాత్మకి బాల్యాత్మకి మధ్యలో ఉన్నాడు. Very good. ధ్యానం చేద్దామా, చూద్దాంలే, రేపు చూద్దాంలే అనేవాడు ఎవడు? ఆ బాల్యాత్మకు యవనాత్మకు మధ్యలో ఉన్నవాడు, అంటే రెండున్నర గాడు. ఆ మరి అంటే ఇప్పుడు ఒక జన్మకు ఐదు వందలు ఉన్నప్పుడు నరలు లేకుండా ఎట్టుంటాయి మేడం?
ఒక జన్మకి ఐదు వందలు.
ఓకే, అర్థమవుతుందా మీకు? ఇంతే ఇలా అర్థం చేసుకుని మీకు పెద్ద క్లారిటీ వచ్చేస్తుంది అందరి మీద, ఎవరితో ఏ కూడా ఉండదు. అప్పుడు మీరు అర్థం చేసుకోవాలి, ఓహో ఈయన ఇంకా రెండున్నర కాడు అనమాట, ఇంకొంచెం బెటర్గా ఉన్నాడు, ఓహో రెండు ముప్పో కాడు అనమాట, పర్ఫెక్ట్గా ఉన్నాడు, ఓహో మూడో నెంబర్ కాడు అనమాట. అంతే ఫిక్స్. యవనాత్మ మూడో నెంబర్ ఫిక్స్. వాడు ఏమో ఎన్ని బాధలు పెట్టి వాడు వదలడు అంతే ఆధ్యాత్మిక మార్గాన్ని, వాడు ఫిక్స్ మూడో నెంబర్ కాడు.
ఓకేనా? సరే, ధ్యానం బాగా చేస్తాడు, ఆధ్యాత్మికంగా ఎంతో ఎంతో చేస్తుంటాడు, ఆ మధ్య మధ్యలో బుద్ధి లేని పనులు చేస్తుంటాడు, వాళ్ళు వీళ్ళు తగ్గు పెట్టుకుంటాడు. ఎన్నో నెంబరు?
మూడో నెంబర్.
మూడున్నర మూడున్నర
రెండు ముప్పావు దగ్గరకు వచ్చాడు. రెండు ముప్పావు పడిపోతుంటాడు. నాలుగు రోజులు అన్వేషణ చేస్తాడు, నాలుగు రోజులు తొంగుంటాడు. రెండు ముప్పావు. ఓకే, అవేర్నెస్ పోతా ఉంటది.
అవేర్నెస్ పోతా ఉంది.
ఇక ఇంకొకటి గురించి చెప్తాను. బాగా ధ్యానం చేస్తాడు, శాకాహార ప్రచారం చేస్తాడు, ఆ ఎంతో ఉన్నతంగా ఎదుగుతూ ఉంటాడు. ఆ మధ్య మధ్యలో పక్క మాస్టర్లను హింసిస్తా వాళ్ళ మీద వీళ్ళ మీద రాళ్ళు వేస్తా ఉంటాడు. ఎన్నో ఆత్మ?
మూడున్నర
రెండున్నర. అర్థమైందా? పక్క ఆధ్యాత్మిక సంస్థలను తిడతా ఉంటారు, పక్క వాళ్ళని విమర్శిస్తుంటారు, పక్క వాళ్ళని కరుస్తూ ఉంటారు. రెండు ముప్పావు. ఎవడు ఎలా పోనీ నాకెందుకు, పర్ఫెక్ట్, అందరూ అందరూ ఒకటే, అందరూ దివ్యత్వమే, అందరిలో ఉన్నది ఆ పరమాత్ముడే అంటూ తన పని తాను చేస్తూ ఉంటాడు. ఎవడు? మూడో నెంబరు ప్రౌఢ ఆత్మ. చేపలు కొట్టుకుందాం వాళ్ళకి, వాళ్ళే మాస్టర్స్, వాళ్ళు మాస్టర్స్ అన్నమాట. ఓకే, ఇంకా ఇంకా తపన పడుతూ ఈ ప్రపంచాన్ని మార్చాలని ఇంకా ఇంకా ప్రయత్నం చేస్తూ తన జీవితాన్ని త్యాగం చేస్తూ సదా పరిగెడుతూ ఉంటాడు. కానీ గమ్యం చేరడు. ఎవడు? ఎన్నో నెంబరు? మూడున్నర. ఏ సీరియల్లో వస్తున్నారా లేకపోతే అమ్మా మీరు సీరియల్లో వస్తున్నారు ఈసారి చెప్తా ఉన్నాను. నాలుగు రోజులు ధ్యానం చేశాడు, ఉండట్టుండి ఆత్మ చేసుకుని చనిపోయాడు. ఎన్నో నెంబర్ ఆత్మ చెప్పండి?
రెండున్నర,
ధ్యానం చేశాడు, ఆత్మ చేసుకుని చచ్చిపోయారు.
రెండు బావు
రెండు ముక్కాలు, రెండు ముక్కాలు,
కిందకు రా, రెండు నుంచి కిందకు రా. ఆత్మ చేసుకున్నాడంటే శైశవం, బాల్యం.
ఒకటిన్నర
రెండుకి సారీ మూడుకి రెండుకి మధ్యలో కాదు, కిందకి, ఇంకా కిందకి.
రెండుకు మధ్యలో,
రెండు
అంటే కాలు చెప్పాలంటే రెండు పావు, రెండు బావే. బాగా ధ్యానం చేశాడు, కానీ ఆడు అసూయ ద్వేషంతో కోపంతో ఒకటి చంపేశాడు. ఎన్నో నెంబరు?
బాగా ధ్యానం చేస్తాను.
రెండు బావే.
రెండు రెండు ముక్కాలు.
ఒకటి పావు. మరి ఒకటి పావు అయితే ధ్యానం ఎందుకు చేశాడంటే ఎదురు చూసి చేశాడు, ఏదో వచ్చేస్తుందని. అర్థమైందా? ఇవన్నీ మళ్ళీ చూడండి, ఐదు వందల జన్మలు అనేది రూలేం కాదు. ఐదు రోజుల్లో దాటిపోవచ్చు, ఐదు సెకండ్లు కూడా దాటిపోవచ్చు, లేదా ఐదు లక్షల జన్మలు కూడా తీసుకోవచ్చు. వాటి స్థితిని బట్టి ఉంటుంది, వాటి చుట్టూ ఉండే ఎన్విరాన్మెంట్. అందుకే ఎప్పుడు సజ్జనులతో సాంగత్యం అన్నది ఎవరికైనా చెప్పింది. సో తనని తాను త్యాగం చేసుకుంటూ విశ్వం కోసం ప్రయాణం చేస్తూ విశ్వమంతా నా ఇల్లే అనుకునేది ఏ ఆత్మ? ఐదో నెంబర్ ఆత్మ. చెప్పలు కూడా ఐదో నెంబర్కి. సో మీరు ఈ భూలోక ప్రయాణం ఇక్కడితో పూర్తయిపోద్ది. ఐదు స్టార్స్ రావాలి మీ భుజం మీద. ఎన్ని స్టార్స్? Five stars. ఎప్పుడైతే ఐదు స్టార్లు మీ భుజం మీద వచ్చినాయో ఇక మీ భూలోక ప్రయాణం పూర్తయిపోద్ది. మళ్ళా పరలోకాల్లో ఇంకా అక్కడ మళ్ళీ వేరే స్టార్స్ ఇస్తారు. ఐదు స్టార్స్ వస్తే అద్భుతం అండి. ఇంకా మీకు దివ్యశక్తులు వచ్చేస్తాయి, పవర్ పవర్ఫుల్ అయిపోతారు, మీరు బ్రహ్మర్షి అయిపోతారు.
అక్కడ ఇంకో వర్క్ ఉంటుంది, దానికి సంబంధించిన వర్క్. ఇక్కడ ఎండ్, అక్కడ స్టార్ట్. మీరు మోక్షం అనుకుంటే ఆ భూలోకాన్ని వదిలేస్తే మోక్షం అనుకునేరు, ఏం అన్నీ లేవు. ఇప్పుడు పదో తరగతి వదిలేశారు, మోక్షం ఎండ్, సీనియర్. పదో తరగతి చదివిన వాడిని ఏమంటారు స్కూల్కి? సీనియర్ అంటారు. కాలేజీకి వెళ్ళావు ఏమంటారు? జూనియర్. టీచ్ చేస్తారు నిన్ను. కాలేజీకి వెళ్ళగానే టీచింగ్ చేస్తారు చేయరా? మరి అయ్యో నేను సీనియర్ నన్ను అంటే నీ ఎవ్వ నువ్వు స్కూల్లో సీనియర్, ఎక్కడ కాదు, ఇది కాలేజీ అంటారు. అలాగే భూలోకంలో నువ్వు పెద్ద కింగు డాన్ను వృద్ధాత్మే, పైలోకి వెళ్ళగానే నిన్ను ఏయ్ నోరు మూసుకొని కూర్చో అంటావు. ఎందుకంటే పైలోకాల్లో అంటే ఇంతకన్నా ఉన్నతమైన ప్లానెట్స్లో అక్కడ నువ్వు శైశవాత్మవే. అర్థమైందా? మళ్ళీ ఈ చక్రం స్టార్ట్ అవుద్ది. అంటే అక్కడ ఇంకా ఉన్నతమైన పరిస్థితులు ఉంటాయి, ఉన్నతమైన వ్యూహాలు ఉంటాయి, డిఫరెంట్. అలాగే కింది లోకాలకి పోతే మనం కింగ్లు. సైజు ఒక శైశవాత్మ ఎలా ఉంటాడు? తిడుతూ తడుతూ చంపుతూ ఉంటాడు కదా. వాడు మనుషులు చంపడు కానీ పెళ్ళాన్ని కొడతా విమర్శిస్తా తిడుతూ ఉంటాడు శైశవాత్మ. అదే శైశవాత్మ కింది తలాలకి వెళ్ళిపోయాడు అనుకోండి, చాలా ఉన్నతంగా ఉంటాడు వాళ్ళతో పోలిస్తే. అర్థమైందా మీకు? రాక్షసుడు, మానవుడు, దేవుడు ముగ్గురు తీసుకుందాం. మానవ దేవుడు కన్నా మానవుడు, మానవుడు కన్నా దేవుడు ఉన్నతంగా ఉంటాడా ఉండడా? ఉంటాడు. రాక్షసుడి కన్నా మానవుడు ఉన్నతంగా ఉంటాడా ఉండడా? ఉంటాడు. దేవుణ్ణి మానవుణ్ణి పరిశీలిస్తే ఎవరు ఉన్నతంగా ఉన్నారు? దేవుడు. దగ్గర టార్చ్లో
కళ్ళకు వేస్తున్నాడు.
అర్థమైందా? దేవుణ్ణి మానవుణ్ణి పరిశీలిస్తే ఒక తూకం వేస్తే ఎవరిని మనం ఉన్నతాత్మ అంటాం? దేవుని ఉన్నతాత్మ అంటాం. మానవుడు రాంగ్ ఆత్మ అంటే మీన్ వాడి జ్ఞానం లేదంటాం. అదే ఒక రాక్షసుని మానవుడిని తూకం వేసాం, ఎవడు గెలుస్తాడు? మానవుడు. చూసారా? అట్లా అనమాట. అందుకని మీరు కింగ్ డాన్ అవ్వాలంటే కిందకు పోండి, అక్కడ మీరు కింగే. అబ్బో ఏమాత్మ ఏమాత్మ అంటారు. అక్కడ మనుషులు నలుపుకొని తినేసే వాళ్ళు ఉంటారు కింది కింది తలాల్లో. ఒక మనిషి కనపడగానే దాన్ని కొరుకు తినేవాళ్ళు ఉంటారు, పెళ్ళాన్ని కొరుకు తినేవాడు ఉంటాడు. అర్థమైందా? మొగుడు మొగుడిని పచ్చడి చేసుకొని తాలింపు వేసుకుని తినేవాళ్ళు ఉంటారు కింద లోకాల్లో. అక్కడికి వెళ్ళారు అనుకోండి, మీరు దేవుళ్ళు లెక్క, మీరు అసలు మానవులు తినరా అంటారు అక్కడ పోయాక. నువ్వు అక్కడ పోయావనుకో నిన్ను అడుగుతారు, నువ్వు మీ మీ ఆయన్ని వండుకొని తినలేదా అని అడుగుతారు. ఆయన వండుకొని తినడం ఏంటి, భర్తను ఎలా తింటాము, మనిషిని ఎలా తింటారు మీరు అనగానే, ఏంటి మీరు మనుషులు తినరా అంటారు వాళ్ళు. ఎక్కడ? కిందన. అంటే సైజు కన్నా ఇంకా కిందన అనమాట అది. అర్థమైందా? వాళ్ళకి ఆశ్చర్యం వేస్తుంది నేను చూసి, అదేంటి నువ్వు మొగుడిని ఎప్పుడు తినలేదా? తినలేదు నేను, నేను మొన్న మా ఆయన తలకాయని కోసేసుకుని తినేశాను అంటది. నువ్వు అప్పుడు అనుకుంటావు ఏంటి ఇలా కూడా చేస్తారా, ఎంత దుర్మార్గురాలు నువ్వు అంటావు. కానీ నీకు తెలియని రహస్యం ఏంటంటే అంతకుముందు జన్మల్లో నువ్వు అలాగే తలకాయ కోసుకొని తినేసావు. అర్థమైందా? ఒకప్పుడు నరమాంస భక్షులు ఉన్నారా లేదా? ఎవరాళ్ళు? మనమే. ఒకప్పుడు తా మా జంతువులు పచ్చి జంతువులు పీక్కొని తిన్నారు లేదా? మనమే.
ఇక్కడ మాంసం తినేవాడు ఉన్నాడు, ఏ ఆత్మది?
అదే అడుగుదాము.
ఇక్కడ మాంసం తినేవాడు ఎవడో?
చేస్తారు, అన్ని పూజలు చేస్తారు, ధ్యానం.
సోదాపు నువ్వు. వాడు ఏం చేశాడు పక్కనెట్టు, ఏం చేస్తా చేయకూడదా చెప్పు. మాంసం తింటున్నాడు, ఓకే అనుకుందాం. వాడు ఏ ఆత్మ? శైశవాత్మ, ఓకే, లేదా బాల్యాత్మ. రుచికి అలవాటు పడి తినేవాడు వేరు. కోడిని నేను మొన్న ఒకటి అడిగాను, ఎవరా నువ్వు కోడిని మేకను కోసేటప్పుడు నువ్వు చూడగలవా అని అడిగాను. నేను ఎవరినైనా ఈ ప్రశ్న అడుగుతా, అందరు నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది మంది నేను చూడలేనని చెప్తారు. బాబు మేము చూడలేమండి బాబు అంటారు. మరి ఎందుకు తింటున్నావు, నీలో ప్రేమను చంపేసుకుంటున్నావు అని చెప్పి వాడికి మనం అలా కౌన్సిలింగ్ ఇస్తాం. ఓకే, ఇక్కడ నా నాకు నాకు ఒకటి తగిలేడు మొన్న, ఏరా నువ్వు కోడిని చంపినప్పుడు చూడగలవా అన్నా. చూడడమే సార్, నేనే చంపుతానుగా అన్నాడు వాడు. చంపుతావా అంటే, లేదులే నువ్వు అంత చంపలే కానీ నువ్వు దాన్ని కోసేటప్పుడు మొహం తిప్పుకొని కోస్తావా అన్నాను. ఎవడు చెప్పాడు సార్, మొహం తిప్పుకుంటే ఎలా కోయగలం, నేను దాన్ని ఎంక చూస్తా కోస్తాను అన్నాడు. ఆయన నాకు నమ్మబుద్ధి కాలేదు, ఎందుకంటే ఇలాంటి మానవులు ఉంటారని నాకు తెలీదు. లేదు లేదు నువ్వు అబద్ధం చెప్తున్నాను. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేం సార్, పైగా దాన్ని కోస్తుంటే నాకు ఉంటుంది మహా మజాగా ఉంటుంది సార్ అన్నాడు. నేను అంతేకాదు మా ఎవరు కోస్తున్నా నేను అక్కడ నిలబడి చూస్తాను, అది అరుస్తుంటే నాకు భలే హ్యాపీగా ఉంటుంది సార్ అన్నాను. అప్పుడు అన్నాను అడిగితే, ఒరే నువ్వు సైకో గాడివిరా బాబు అన్నాను. వీడెవడు? శైశవాత్మ, వెరీ గుడ్. ఇప్పుడు వాడిని కింది తలాలకు పంపించాం. అక్కడ వాడిని ఏమంటారు తెలుసా మీకు? ఆడ కింది తలాలకు వెళ్తారు కదా, అక్కడ ఒక మనిషి పేక కోసుకొని తింటున్న వాళ్ళని చూస్తాడు. ఇక్కడ కోడిని కోసుకొని తింటున్న వాళ్ళని చూసి వాడు ఈజీగా తీసుకున్నాడు కదా, పైగా ఆడే చేస్తాడు కదా. కింది తలాలకు వెళ్ళి మనిషి పేక కోస్తుంటే వాడు ఏమంటాడు తెలుసా, రే మీరు ఏంట్రా బాబు మీరు రాక్షసులా ఇలా తింటున్నారు అంటాడు వాడు. ఏ నువ్వు తినవేటి అంటాడు వాడు. చిచి మేము మనుషులు తినమంటాడు వీడు. అర్థమవుతుందా? ఒకప్పుడు ఆడు కూడా అలాగే ఉంటాడు. మనం ఒకప్పుడు అన్ని తలాలు దాటి వచ్చాము ఇక్కడికి. మీరు గుర్తుపెట్టుకోండి, ఏ యవ్వనుడు బాలుడు అవ్వకుండా యవ్వనుడు అవ్వడు, పసిపిల్లవాడు అవ్వకుండా బాలుడు అవ్వడు, అవునా కదా? తల్లి గర్భంలో బిడ్డగా రాకుండా పసిబాలుడు అవ్వడు అన్నది ఎంత సత్యమో, ప్రతి ఆత్మ అనేక తలాలు దాటి ఈరోజు ఇక్కడికి వచ్చింది. ఒక్క విషయం ఆలోచించండి మీరు, నేను ఒక విషయం చెప్తాను మీకు. మీరు ఈరోజు ఆధ్యాత్మిక క్లాసులు వింటున్నారు, ధ్యానం చేస్తున్నారు, దీనివైపు మొగ్గు చూపిస్తున్నారంటే మీకు తెలుసా, ఇక్కడ నుంచి కింది తలాలతో లెక్కేస్తే అత్యంత నీచ నికృష్ట భయంకర దౌర్భాగ్య పనికి మాలిన జన్మలన్నీ పూర్తి చేసి వచ్చాం. దీన్ని ఎంతగా కాపాడుకోవాలో మీరు ఆలోచించుకోండి. ఇక్కడ నుంచి కిందకి వెళ్ళకూడదు, మనం ముందుకెళ్ళాలి. అర్థమైందా? ఎవడన్నా పదో తరగతి నుంచి మళ్ళీ ఐదో తరగతికి వెళ్తాడా?
కానీ తిరోగమనం ఉండదు.
లేదు, కానీ ఆగిపోవచ్చు. పదో తరగతి నుంచి తొమ్మిదో తరగతికి వెళ్ళకపోవచ్చు, కానీ పదో తరగతిలోనే ఆగిపోవచ్చు. నువ్వు పరీక్ష రాయకుండా ఉంటే పదో తరగతిలోనే ఉంటావు ఎన్ని సంవత్సరాలు అయినా. మా వాడు ఒకడు ఉన్నాడు, పదో తరగతి చదువుతున్నాడు మీ వాడు అంటే మా వాళ్ళ నాన్నగారు చెప్తాడు, మా వాడు చదువుతున్నాడు, చదువుతాడు, చదువుతూనే ఉంటాడు అంటాడు. అంటే వాడు ఎప్పటికీ పాస్ కాడు అనమాట. వాడు చదువు మీద శ్రద్ధ లేదు. ఇప్పుడు ఆరు సార్లు ఏడు సార్లు రాయించారు వాడి చేత. వాడిని అడుగుతాను, ఏమైనా మీ వాడు పదో తరగతి అయిపోయిందంటే, మా వాడు పదో తరగతి చదువుతున్నాడు, చదువుతాడు, చదువుతున్నాడు, చదువుతూనే ఉంటాడు అంటాడు. సాగ సాగదేస్తాడు ఒకటి వాళ్ళ నాన్నగారు. అలాగా నేను మీరు యవనాత్మలు, యవనాత్మలుగా ఉంటారు, యవనాత్మలుగా ఉంటూనే ఉంటారు. మన టార్గెట్ పురోగమనం. అందుకని మళ్ళా మనం ఎక్కడికి వెళ్ళాలి? ప్రౌఢాత్మలు అవ్వాలి. ప్రౌఢాత్మల నుంచి ఏమవ్వాలి? వృద్ధాత్మలు అవ్వాలి. ఇది టార్గెట్. సో మీరు మీ చుట్టూతో ఉన్న ఆత్మలను అవగాహన చేసుకోకండి. ఓహో వాళ్ళు అలా ప్రవర్తిస్తున్నారంటే శైశవాత్మలా, ఓకే, వాళ్ళని ఎడ్యుకేట్ చేసి చేయడానికి ప్రయత్నం చేయాలి తప్ప వాళ్ళతో గొడవ పెట్టుకోకూడదు, వాళ్ళ దగ్గర ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకూడదు. ఎలా పెట్టుకుంటారు మీరు ఎక్స్పెక్టేషన్స్? ఇప్పుడు ఆ చిన్నపిల్లాడు ఉన్నాడు, ఆ చిన్నపిల్లాడు అల్లరి చేస్తున్నాడు. ఎందుకు అల్లరి చేస్తాడు? చిన్నపిల్లాడు కాబట్టి. వాడు అల్లరి చేయకుండా ఉండకూడదని మీరు అలా అనుకుంటే కుదరదు. వాడు అనుకోవాలి. అది ఎప్పుడు అనుకుంటాడు వాడు? పెద్ద అయ్యాక అనుకుంటాడు. అప్పుడు దాకా మీరు ఎదురు చూడాలి. అంతేగాని వాడు అల్లరి చేయకూడదు, బాగా చదువుకోవాలి, మంచి పిల్లోడు అవ్వాలి అంటారా మీరు? ఇప్పుడు ఆ అబ్బాయి వయసు ఎంత? నాలుగో సంవత్సరం వచ్చింది కదా, పెళ్లి చేస్తావా? మా ఊళ్ళో మంచి పిల్ల ఉంది, చేస్తావా? చేయవా? ఎందుకు చేయవు? వయసు రాలేదు కదండి. మా ఊళ్ళో మంచి ఇరవై ఐదు సంవత్సరాల అమ్మాయి ఉంది, చేసుకుంటుంది, చేస్తావా? చేసుకోదు కదా. ఎందుకు చేసుకోరు మీరు? ఎందుకు చేయరు? ఏమంటే వాడికి వయసు రావాలి కదండి. వాడికి ఇరవై ఏ ఇరవై ఐదో ఇరవై ఎనిమిదో వస్తే ఉద్యోగము, అప్పుడు అది వాడికి చేస్తామండి అంటారా అంటారా? ఇప్పుడు వాడికి పెళ్లి చేద్దామని ఆలోచించడం పిచ్చితనమే కాదా? పిచ్చితనమే కాదు, ఇంకా ఇంకా కిందకి చెప్పచ్చు, అజ్ఞానం, మూర్ఖత్వం. అలాగా ఒక శైశవాత్మ అయిన మీ వాళ్ళు యవనాత్మలా ఉండాలనుకోవటం కూడా అంతే పిచ్చితనం, అంతే మూర్ఖత్వం. కనుక వాళ్ళు అలాగే ఉంటారన్న విషయం గుర్తుపెట్టుకోండి.
ఇంకో డౌట్ సార్, ధ్యానం చేస్తూ చేస్తూ మానేస్తే ఇంకా కిందికి మళ్ళీ మొదటికి వస్తారు అనంగా విన్నాను సార్, అది ఎంత మాత్రం నిజం?
ధ్యానం చేస్తూ చేస్తూ ఆపేసిన శైశవాత్మలో యవనాత్మ అయింది. యవనాత్మ ధ్యానం చేస్తూ చేస్తూ ఆపేసింది, కిందకి వెళ్దాం, నరలోకి వెళ్తుంది. నరలోకి చెప్పాను కదా, మళ్ళా సోదంతా సోదరా అదేదో చూడు, రామాయణం అంత తిన్నాక రాముడికి సీత ఏమవుద్ది అడిగినట్టు అడిగింది.
అర్థం కాదు.
అరలోకి వెళ్తావు, అర రెండున్నర లేదా రెండు ముప్పావు లేదా రెండు తొమ్మిది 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 లేదా రెండు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది తొమ్మిది, అందుకు ఆపేశారు.
అరా రెండున్నర.
ఇందాక చెప్పేశాను మీకు ఇది. ఓకే, చేపలు కూడా ఈ కాన్సెప్ట్కి. ఆత్మల్ని ఈ విధంగా అర్థం చేసుకొని ఆ తర్వాత మీరు వాళ్ళతో ఎలా ఉండాలో అన్నది మీరు నిర్ణయించుకోవాలి. వాళ్ళు మారరు, మీరే మారాలి. వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోలేరు, మీరే వాళ్ళని అర్థం చేసుకోవాలి.